హలో అండి. Welcome to my channel. It's Friday morning అండి. మార్నింగే క్యారేజ్, బ్రేక్‌ఫాస్ట్ అలానే పూజ పదిలోగా ఎలా అవగొడతాను అన్నది నా లైఫ్ స్టైల్ మీకు జస్ట్ త్రీ మినిట్స్ వ్లాగ్‌లో చిన్ని వ్లాగ్‌లోని ఆహ్, స్కిప్ చేయకుండా చూడండి. షేర్ చేసుకుందాం కదా అని ఇది చేస్తున్నాను. సో, మార్నింగ్ వ్యూ అయితే బాల్కనీలో ఫస్ట్ బ్రష్ చేసుకుంటూ అక్కడ చూస్తామాట. పెంకుటిల్లులు, ఆహ్, అటుపక్క సూర్యుడి కిరణాలు, సన్‌రైజ్ అవుతుంది. మంచిగా వ్యూ అయితే చాలా బావుంటది. మాది ఫోర్త్ ఫ్లోర్ కాబట్టి. సో, జస్ట్ ఒక్క నిమిషం అలాగా చూసేసి ఇంకా నెక్స్ట్ కిచెన్‌లో హరీబరీగా పరుగులైతే తీస్తున్నాను. ఈరోజైతే పప్పు మామిడికాయ వండుదాం కదా అని చెప్పి ఒక పక్క రైస్, పప్పు అది పెట్టేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోతున్నా. పూజ అది చేయాలి. సో, శుక్రవారం కదా! పూజ ఎప్పుడు అయ్యేసరికి నాకు పది అవుతుంది. అంటే ఆయనకి టె వెళ్ళిపోయాక పదికి పూజ చేసి బ్రేక్‌ఫాస్ట్ నాకు లె లెవెన్ థర్టీ అయిపోతది. ఈ రోజు అలా కాదు. ఆహ్, ఇంకా ఎర్లీగా అంటే ఆరుకి ఇంకా ఇంకా ఎర్లీగా అప్పుడే లేచా అనమాట. సో, ఎలాగైనా సరే మార్నింగ్ నైన్ థర్టీ కల్లా నా బ్రేక్‌ఫాస్ట్ కంప్లీట్ చేయాలి, పూజ చేయాలని ఇంకా ఫ్రెష్ అప్ కూడా అయిపోయి ఒక పక్క పప్పు, ఇంకో పక్క రైస్, ఉప్మా, ఇంకా చిక్కుడుకాయ ఫ్రై అది చేస్తున్నాను. ఇంకా అప్పడాలు చేయాలి. నెక్స్ట్ పన్నీర్ చేయాలి. నాకు బ్రేక్‌ఫాస్ట్ రెడీ చేసుకోవాలి. అత్తయ్య గారికి, ఆయనకి ఇద్దరికి అయితే ఉప్మా చేస్తా. నాకు సపరేట్‌గా బ్రేక్‌ఫాస్ట్ అయితే ఉంటుంది. సో, ఎంత తొందరగా లేస్తామో అప్పుడే అంత లేట్ అవుతదండి. ఈరోజు నాకు జరిగింది అదే మాట. సో, ఎంత తొందరగా లేచినా ఈ కూరగాయలతో పెట్టుకుంటాం కదా! ఇలాంటప్పుడే లేట్ అవుతా ఉంటది. సో, ఇలా కాదు, ఓ పక్క నుంచి నేను వంట చేస్తాను, ఓ పక్క నుంచి పూజ రూమ్‌లోకెళ్ళి అవి సర్దుకుంటూ, బెడ్‌రూమ్‌లోకెళ్ళి కొంచెం రెడీ అవుతూ, ఇలా తిరుగుతూ అటు ఇటు ఉన్నామాట. ఆ రూమ్‌లోకి, ఈ రూమ్‌లోకి. ఇలా కాదు, కిచెన్‌లో మొత్తం వర్క్ అంతా వంట కంప్లీట్ అయిపోయి, ఆయనకి బ్రేక్‌ఫాస్ట్ అది పెట్టేసిన తర్వాత అప్పుడు ఆయన స్నానానికెళ్ళాక నేను ప్రశాంతంగా పూజ చేసుకుందాం అని చెప్పేసి ముందైతే ఆహ్, కుకింగ్ అంతా కూడా కంప్లీట్ చేసేస్తున్నాను. సో, అది ఇంకా లాస్ట్‌కి నాకు ఎయిట్ థర్టీ కల్లా ఈ పని అయిపోయింది. రోజు ఎయిట్ థర్టీ కల్లా అయిపోతుంది. బట్ ఆయనకి ఏదో ఒకటి అందించడం వల్ల నాకు one or two hours late అయిపోతుంది. ఈ సి రోజు కొంచెం అన్నీ తొందరగా పెట్టేసి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. మీకు వ్లాగ్ చూసిన బోరింగ్‌గా ఉండకూడదని జస్ట్ నేను చిన్ని త్రీ మినిట్స్ వ్లాగ్ అలాగే అయితే షేర్ చేస్తున్నానండి. ఆహ్, మీకు ఏదైనా బోర్ కొడుతున్నా కామెంట్ చేసి చెప్పండి ఎలాంటి వ్లాగ్స్ కావాలో. సో, పూజ కంప్లీట్ అయిపోయాక నాకు ధూపం వేయడానికి ట్వంటీ మినిట్స్ పడుతుంది మా ఇల్లంతా తిరిగి ధూపం వేయాలంటే. ఇంకా నేను కిచెన్‌లో ఎందుకు వేస్తానంటే సో, అగ్నిదేవుడు అలానే అన్నపూర్ణాదేవి అక్కడ ఉంటారు కాబట్టి వేస్తానమాట. ఇంకా మనం రోజులోని ఆహ్, ఇది టచ్ చేయం కిచెన్‌లో అన్న ఐటెం ఏదైనా ఉందంటే అది పోపుల బాక్స్ అన్నమాట. మీరేమన్నా కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ప్రతిరోజు తీస్తానమాట ఈ పోపుల బాక్స్ అయితే. కొన్ని ఇంగ్రీడియంట్స్ అయిపోతే వేస్తున్నాను. సో, అది ఇంకా నెక్స్ట్ ఆయనకి క్యారేజ్ అది పెప్పి ఆహ్, పెట్టేశాను. నేనైతే ఏం చేశాను అంటే పప్పు మామిడికాయ, చిక్కుడుకాయ, కొబ్బరి ఫ్రై, అలానే రైస్, ఇంకా వడియాలు, ఉప్మా అవన్నీ చేశానని చెప్పానా లేదా ఆల్రెడీ ఇప్పుడు చెప్తున్నా. సో, ఇంకా నా ఆహ్, బ్రేక్‌ఫాస్ట్ అయితే ఇదే అండి. ఒకరోజు స్ప్రౌట్స్ తింటా, ఒకరోజు అయితే కెలాగ్స్ ముస్లీ తింటా. దాంట్లో కొంచెం సబ్జా యాడ్ చేస్తా. ఓవర్ నైట్ నేను పెట్టేస్తా అన్నమాట ఫ్రిడ్జ్‌లో ఉన్నది.
నెక్స్ట్ మార్నింగ్ లేచిన తర్వాత ఒక ఫ్రూట్ ఏదో ఒకటి యాడ్ చేస్తాను. డైలీ నా లైఫ్లో ఒక ఫ్రూట్ ఏం తినాలని చెప్పి పెట్టుకొని మ్యాంగో అది యాడ్ చేస్తున్నాను. దీంట్లో వేసుకోకపోతే నార్మల్గా తినేస్తాను. ఇంకా ఆయన వెళ్ళే టైంలో జస్ట్ ఒక వన్ మినిట్ కూర్చొని ఆయనతో అలా మాట్లాడుతున్నాను అంతే. నచ్చితే కనుక లైక్ చేయండి.